అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ గొడవలలో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే ఆ గొడవ పెద్దదిగా అవుతుంది. దాని బదులు మీరు ముందే జాగ్రత్త వహించండి, గొడవ జరగకుండా పరిష్కరించుకోండి. ఈరోజు డబ్బు సంపాదించాలనుకుంటే సురక్షితమైనటువంటి ఆర్థిక పథకాల్లో మదుపు చేయండి. పనిచేసే చోట మరియు ఇంట్లో ఒత్తిడి వలన మీరు క్షణిక మీరు ఆవేశానికి లోనవుతారు, మీరు కోపానికి లోనవుతారు. కాబట్టి మీరు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎక్కువ ఖర్చు చేసినందుకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీకు గొడవ జరగవచ్చు, జాగ్రత్త. పక్షులకు ఏడు రకాల ధాన్యాలు తినిపించడం ద్వారా మీ యొక్క ప్రియమైన వారితో సంబంధాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి అవకాశం లభిస్తుంది. ఖర్చులను నియంత్రించుకోవాలి, లేకుంటే తర్వాత సమస్యలు ఎదురవ్వచ్చు. మీ పనిలో కొన్ని ప్రతికూల మార్పులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగులు ఈ రోజు తమ పనిలో గొప్ప విజయాన్ని అయితే సాధిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలు సాధిస్తారు. మరి ఈ రోజు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. ప్రయాణాల్లో మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అనారోగ్య బాధలు అయితే సాధారణంగా ఉంటాయి. గృహంలో జరిగే మార్పులు కాస్త సంతృప్తిని కలిగిస్తాయి. కొద్దిపాటి అనారోగ్యానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల చిన్న సమస్యలైతే తలెత్తుతాయి. వ్యాపారాల వేగం పెరుగుతుంది. ఉద్యోగులకు మరింత పని భారం ఉంటుంది. ఉద్యోగ వర్గాలకు సంతోషదాయకంగా ఉంటుంది. సాంకేతిక నిపుణులు, వైద్యులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. విద్యార్థులకు నూతన ఉత్సాహం కలుగుతుంది. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. మీరు ఆస్తి కోసం షాపింగ్ చేయబోతున్నట్లయితే ఆ పత్రాలను జాగ్రత్తగా చదివి సంతకం చేయాలి, లేకపోతే సమస్యలు ఉంటాయి, ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. శారీరకంగా చూసినట్లయితే నొప్పి కారణంగా కలత చెందుతారు. రోజు చివరిలో ఉపశమనం పొందుతారు. కుటుంబంతో సమయం గడపడానికి అవకాశం అందుతుంది. ప్రేమ వ్యవహారాల్లో గౌరవాన్ని మీరు సాధించబడతారు. ఇతరుల ఆస్తి ఆసక్తి కోసం చేసిన పని సమస్యను పెంచుతుంది. ఈ రోజు మంచిగా వివాహ సంబంధాన్ని కలిగి ఉంటారని మరి ఈ రోజు తెలుస్తుంది. మీ సంబంధాల్లో ప్రేమ అనేది వికసిస్తుంది. లక్కీ సంఖ్య ఐదు, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనము మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.